Praise the Lord. నేటి అనుదిన వాక్యము తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనము. నీవు హితబోధకు అనుకూలమైన సంగతులను బోధించుము. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలముగా జ్ఞానము కలిగి జీవించేవారు ఎవరైనా ఇతరులతో మాట్లాడినప్పుడల్లా వాక్యమునకు పోల్చదగినదిగా ఉండాలి. మన మాటలు ఇతరులకు మంచిని బోధించేవిగా ఉండాలి. మనం మాట్లాడేది ఎటువంటి విషయమైనా సరే అది వాక్యమునకు అనుకూలమైనదిగా ఉండాలి. ఇతరులు నీలో దేవుని వాక్యం ఫలించుట చూడగలగాలి. మంచి మాదిరిని ఇవ్వగలిగి ఇతరులను సంతోషపరిచేవారుగా కాక మన మాటలు దేవుణ్ణి సంతోషపరిచేవిగా ఉండాలి. వినే ప్రతి వారు దేవుని యొక్క సత్యవాక్యమును అంగీకరించేవారిగా ఉండాలి. మనం మాట్లాడే మాటల్లో ఎన్ని దేవుని మాటలు ఉన్నాయి, దేవుని యొద్దకు నడిపించేవిగా ఉన్నాయి, లోకపు మాటలు ఎన్ని ఉన్నాయి పరిశీలించుకుందాము. ఆమేన్.